అందరికీ హాయ్ అండి. బాబోయ్ ఈ చలి ఏంటో కానీ జలుబు అయితే అస్సలు తగ్గట్లేదు అనమాట. అబ్బో ఈ పొద్దున్న లేచి చలికి చెప్పాను కదా ఒక ఇంట్లో పని చేస్తానని, ఆ ఇంటికి పనికి వెళ్ళి చల్లటి నీళ్ళల్లో చెయ్యి పెట్టాలంటే అస్సలకి ఎంత బాగా ఇది అవుతుందంటే అంత ఇది అవుతుంది, చెప్పుకోలేను నా బాధ అయితే. అంత అంత చల్లటి నీళ్ళలో చేయి పెట్టడం వల్ల అనుకుంటే నాకు బాగా జలుబు అయింది. ఇంకొకటి ఏంటంటే స్కూల్లో అయితే ఒక ఆమెకు జలుబు చేసింది, బాగా తుమ్ముతుంది. నేను పోయి పోయి ఉండి ఉండి ఆమె పక్కనే కూర్చున్నాను అనమాట. ఫుల్గా ఆమె జలుబు నాకు అంటుకుంది. చెప్పాను కదా జ్వరానికన్నా దగ్గర ఉండొచ్చు కానీ జలుబుకైతే కాస్త దూరంగానే ఉండాలి. ఇలాంటి జలుబు ఉన్న వాళ్ళకైతే దూరంగానే ఉండండి, వీలైనంత వరకు వాళ్ళకి దూరంగా ఉండటానికి ట్రై చేయండి. ఇది వచ్చేసి నిన్న సండే రోజు పొద్దున్న తీసిన వీడియో అనమాట. కొద్దిగా లైట్గా తీసాను, ఒక కొంచెం టూ ఎక్స్లో పెట్టాను, కొంచెం ఫాస్ట్గా స్లోగా పెట్టాను. దయచేసి చూడండి, చూసి అలానే వెళ్ళిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ అయితే తీయండి. ఫుల్ వీడియోలు పెడుతున్నా, కావాలని ఫుల్ వీడియోలు పెట్టినా కూడా మీరు ఎవరు ఓపెన్ చేసి చూడట్లేదు. దయచేసి ఫుల్ వీడియోలు చూడండి. హోమ్ టూర్ ఉంది.